మీ అందరికీ తెలుసు, కానీ కొద్ది రోజులుగా నేను కొన్ని యాక్సిలరేటర్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను, రైట్? నా హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో module one, module two, module త్రీకి ముందు కొన్ని ఇండక్షన్ ప్రోగ్రామ్స్, కొన్ని యాక్సిలరేటర్ ప్రోగ్రామ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా కేస్ స్టడీ డ్రివెన్ అప్రోచెస్. ఒక కేస్ స్టడీ ఇస్తారు, దానికి డేటా డ్రివెన్గా మనము స్వాట్ అనాలసిస్ చెయ్యాలి, strength, weakness, opportunity, threat. So నేనేం చేశానంటే నా Anil Nair Classes రైట్ మొత్తం ఫ్రేమ్వర్క్నే నేను కేస్ స్టడీగా ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఎందుకనంటే ఆ బిజినెస్ స్కూల్ తర్వాత ఏఎన్సీని నేను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఈ ఫ్రేమ్వర్క్ తీస్తున్నాను. ఈ ఫ్రేమ్వర్క్ తీసుకునేటప్పుడు చాలా అద్భుతమైన కొత్త కొత్త విషయాలు నాకు వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నాకు వచ్చాయి. సో అవన్నీ కూడా మీతో పంచుకోవాలి అని చెప్పి ఇన్నాళ్ళు ఏంటంటే ఒక నంబర్ సిస్టము, నంబర్ సిస్టంలో ఇన్ని చాప్టర్లు ఉంటాయి, చాప్టర్లో ఇన్ని క్వశ్చన్లు సాల్వ్ చేయాలి, రైట్? రిపీటెడ్ మోడల్స్ ఏంటి, పీవైక్యూ మోడల్స్ ఏంటి, అవన్నీ చాలా ఇంపార్టెంట్. కానీ దానికంటే కూడా ఒక సైంటిఫిక్గా ఒక చాప్టర్ చదివే ముందు అసలు ఆ చాప్టర్కి డేటా పరంగా ఎన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, రైట్? ఒక్కొక్క ఎగ్జామ్కి దానికి వెయిటేజ్ ఎలా ఉంది, రైట్? మనకు జనరల్గా మ్యాథమెటిక్స్లో మీరు పలు రకాల ఒక అరవై ప్లస్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ జరుగుతాయి, వివిధ రకాల ఎగ్జామ్స్, స్టేట్ పిఎస్సి ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ ఎగ్జామినేషన్ కావచ్చు, దాని తర్వాత సీసాట్ కావచ్చు, దాని తర్వాత క్యాట్ మేనేజ్మెంట్ ఎగ్జామ్స్ రిలేటెడ్ కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్ రిలేటెడ్ కావచ్చు, ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఎగ్జామ్ కావచ్చు, కాలేజీలో ప్లేస్మెంట్ డ్రివెన్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఇలా పలు రకాల ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ అన్ని ఎగ్జామ్స్లో మనకు number system, arithmetic, algebra, geometry, mensuration, మా మా మోడర్న్ మ్యాథ్స్ అంటే permutation, combination, probability, set theory, ఇవి మేజర్ పోర్షన్స్. కానీ నేను చేసిన గత నలభై ఎనిమిది గంటల రీసెర్చ్లో నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క టాపిక్ నంబర్ సిస్టమ్ నుంచి డెరైవ్ అయిన టాపిక్. నంబర్ సిస్టమ్ అనే టాపిక్ గనక మీరు స్ట్రాంగ్గా లేకపోతే, అంటే నంబర్ నంబర్ డ్రివెన్ ఒక న్యూమరికల్ వాల్యూస్ ఉన్న క్వశ్చన్స్ని మీరు కనుక కరెక్ట్గా ఫండమెంటల్స్ అర్థం చేసుకోకపోతే, అరిథమెటిక్లో మీరు ఏ చాప్టర్ అయినా తీసుకోండి, percentages, profit and loss, discount, averages, ratios, mixtures, partnership, time and work, time speed and distance, boats and streams, ఏదైనా ఒక క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూ లేకుండా ఉందా?
ఏదైనా ఆల్జీబ్రా రిలేటెడ్ చూసుకోండి, క్వశ్చన్ వేరియబుల్ ఉంటుంది, ఆన్సర్లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది, ఆన్సర్లో వేరియబుల్ ఉంటుంది. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూ, ఆన్సర్లో న్యూమరికల్ వాల్యూ. ఆల్జీబ్రాలో ninety five to ninety nine percentage ఏదో ఒక న్యూమరికల్ వాల్యూ ఫైండ్ అవుట్ అన్న చెయ్యాలి. ఇచ్చిన దానికి ఒక ఆల్జీబ్రియాక్ ఎక్స్ప్రెషన్ డ్రివెన్ క్వశ్చన్లు అయినా ఉంటుంది. ఆల్జీబ్రాలో పాయింట్ జీరో వన్ పర్సెంటేజ్ క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉండవు. జామెట్రీ యాంగిల్ తీసుకోండి, అవి కూడా న్యూమరికల్ వాల్యూలో. ట్రయాంగిల్ తీసుకోండి, జామెట్రిక్ సెంటర్ తీసుకోండి, సిమిలారిటీ తీసుకోండి, interior angle, exterior angle, angle is expressed in the form of a numerical value. Permutation and combination తీసుకోండి, ప్రాబబిలిటీ తీసుకోండి, సెట్ థియరీ తీసుకోండి, ఏ టాపిక్ తీసుకున్నా కానీ అది న్యూమరికల్ వాల్యూస్ నుంచి వచ్చింది. చాలా కాన్ఫిడెంట్గా డేటాతోటి నేను మీకు ప్రూవ్ చేస్తాను సార్. ఎవరైతే స్టూడెంట్ నంబర్ సిస్టంలో వీక్ ఉన్నాడో ఆటోమేటికల్గా దాని డెరైవ్డ్ ఎఫెక్ట్ మిగతా టాపిక్స్ మీద పడుతుంది. ఎవరైతే స్టూడెంట్ నంబర్ సిస్టంలో స్ట్రాంగ్ ఉన్నాడో ఆటోమేటికల్గా ఆ కాన్సెప్ట్ నుంచి నేర్చుకున్న ట్రూ సబ్స్టెన్స్ని ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్కి యూజ్ చేస్తాడు, ఫాస్టర్ క్యాల్కులేషన్కి యూజ్ చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ సెషన్, దయచేసి చిట్ట చివరి వరకు చూడండి, మీకు చాలా కొత్త న్యూ ఇన్ఫర్మేషన్ ఒకటి వస్తుంది. ఈ రోజు సెషన్ యొక్క ఇంటెన్షన్ ఏంటి? సంఖ్యా వ్యవస్థ అంటే Number System Telugu translation. ప్రతి పోటీ పరీక్షలో మీరు ఏ ఎగ్జామ్ రాసినా కానీ ఎస్ఐ కానిస్టేబుల్ తీసుకొని చాలా మంది అరిథమెటిక్ చాలా ఇంపార్టెంట్ అంటారు, కానీ అరిథమెటిక్లో డెబ్బై పర్సెంటేజ్ క్వశ్చన్లు మనము డిజిటల్ సమ్ తోటి, భాజనీయత సూత్రంతో, రైట్ మోస్ట్ నాన్ జీరో తోటి, యూనిట్ డిజిట్ తోటి, అప్రాక్సిమేషన్ తోటి సాల్వ్ చేస్తారన్న సంగతి మీకు తెలిసి ఉండాలి. ఇవన్నీ కాన్సెప్ట్స్ ఎక్కడి నుంచి డెరైవ్ అయింది? Number System నుంచి డెరైవ్ అయింది. అసలు Number System అనే టాపిక్ ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఆస్పిరెంట్ ఎందుకు దీని మీద పట్టు సంపాదించాలి? రైట్, విత్ డేటా తోటి నేను ప్రూవ్ చేస్తాను. Number System అనేది the most important topic, ఎందుకంటే దాని నుంచి మనం నేర్చుకున్న understanding of the concepts, application of the concepts మిగతా ప్రాబ్లమ్ని ఫాస్టర్ వేలో సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది ఎలా అని కూడా మనం డిసైడ్ చేద్దాం. మీ స్కోర్ని ఈ Number System టాపిక్ ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. రైట్, ఈ రోజు మొత్తం సెషన్ కూడా, సెషన్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే Number System అనే టాపిక్ ఎందుకు the most important topic.
ఎందుకు ఈ టాపిక్ని ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్ మొదటిసారి రాస్తున్న స్టూడెంట్ are చాలా సంవత్సరాల నుంచి రాస్తు రాస్తూ క్లియర్ కాకున్న స్టూడెంట్కి, క్లియర్ కాని స్టూడెంట్కి ప్రాబబ్లీ Number System అంత పట్టు లేకపోవచ్చు. ఆర్ ఫస్ట్ టైం రాస్తున్న స్టూడెంట్ మొదటి సంవత్సరంలోనే క్లియర్ అవ్వాలంటే Number System మీద చాలా పట్టు ఉండాలి సార్. అది ఏంటో మనము చూద్దాం. Number System topic యొక్క ప్రభావము, దాని యొక్క ప్రాముఖ్యత, అది ఎంత ఇంపార్టెంట్. మీరు గనక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో క్లియర్ చెయ్యాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఉండే గనక మీరు ఫస్ట్ కంప్లీట్ చేయాల్సింది Number System. డెబ్బై రెండు గంటలు, ఆల్మోస్ట్ రోజుకి మూడు నుంచి నాలుగు గంటలు సీరియస్గా, పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, సండే రోజు చదువుకున్న టాపిక్ల మీద టెస్ట్లు రాస్తే గనక డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సాలిడ్ ఫౌండేషన్ పడుతుంది మీకు.